నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి జొన్నలగడ్డలలితా దేవిగారు రచించిన డామిట్ కథ అడ్డం తిరిగింది అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలై మాసంలో అమృత కిరణ్ పక్షపత్రికలో ప్రచురింపబడింది. కథల పోటీలో కన్సలేషన్ బహుమతి పొందిన కథ ఇది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అప్పుడే అలసటగా ఆఫీసు నుండి వచ్చింది భారతి. ఆకలి దంచేస్తోంది. ఏదైనా టిఫిన్ చేసుకుందామంటే వీసమెత్తు ఓపిక లేదు. డబ్బా మూత తీసి చూసింది. అడుగున కాసిన మరమరాలు కనిపించాయి. అమ్మయ్య బ్రతికాం అనుకుంటూ ఆ మరమరాలు ఒక పళ్ళెంలో పోసుకుని రవ్వంత మెత్తటి ఉప్పు, కాస్తంత కారం కలుపుకుని గ్లాసు నిండా నీళ్లు పెట్టుకుని స్థిమితంగా కుర్చీలో కూర్చుని తినటం మొదలుపెట్టింది. కారం కారంగా మరమరాలు కడుపులోకి వెళ్తూ ఉంటే కాసిన మంచినీళ్లు మధ్య మధ్యలో తాగుతూ టిఫిన్ తినటం పూర్తి చేసింది. అప్పటికి కాస్త గందరగోళం శాంతించినట్లయింది. లేచి మెల్లగా ఫ్లాస్క్లో మిగిలిన కాస్త టీ పోసుకుంది కప్పులోకి. ఇంతలో పక్క వాటాలో నుంచి ధన ధన చప్పుడు, సన్నగా ఏడుస్తున్న శబ్దం, ఆ వెనక బూతులు తిట్టుకుంటూ బయటకొచ్చిన మగ కంఠం. చీ దరిద్రపు ముండా, శనిలా దాపురించింది. ఈ దరిద్రురాలను చేసుకోకుండా ఉంటే లక్షల కొద్దీ కట్నం కురిసేది అంటూ వెళ్ళిపోతున్న చెప్పుల సవ్వడి వినిపించాయి. భారతి నిట్టూర్చింది. ఏం మొగుడు ఏం పెళ్ళామో గాని అతగాడు ప్రతిసారి ఏదో వంకన పెళ్ళాన్ని కొట్టకుండా ఉండడు. అక్కడికి ఆ పిల్లని చేసుకోవటం వల్లనే తనకేదో దరిద్రం చుట్టుకున్నట్టు, లేకపోతే తనేదో భాగ్యవంతుడైపోయినట్లు అరుస్తాడు. అతగాడు కష్టపడి ఇంటర్ దాకా వచ్చాడు. అది పాస్ అయి డిగ్రీలో చేరటానికి తాతలు దిగొచ్చారు. మొదటి సంవత్సరం బీకాంతోనే చదువుకు కాంక్రీటు దిమ్మ కట్టేశాడు. మంచి ఉద్యోగం లేదు, ఆస్తి లేదు. అయినా ఆ పిల్లని లక్షల కొద్ది కట్నాలు తీసుకురాలేదని రోజు కొడుతూనే ఉంటాడు. టీ తాగటం పూర్తయింది. కప్పు కడుగుతూ ఉంటే మరో గోల మరో పక్క నుంచి. అటు పక్క ఆవిడికి సామాన్లంటే తాగని మోజు. పెద్ద పెద్ద ఖరీదైన వస్తువులు కూడా ఇన్స్టాల్మెంట్స్ మీద తీసుకుని ఇల్లంతా నింపుకుంటుంది. ఎలాంటి వారైనా ఆమె మాటలకు టక్కున అడిగిన వస్తువులు ఇస్తూ ఉంటారు. మొట్టమొదట కట్టవలసిన ఇన్స్టాల్మెంట్ కడుతుంది. ఒక ఇన్స్టాల్మెంట్ కట్టిందంటే మిగిలినవన్నీ వాయిదాలే. వాళ్ళు ఎన్నాళ్ళని ఊరుకుంటారు? ఇంటికొచ్చి అరుస్తూ ఉంటారు. ఆ అరిచే సూపర్లేటివ్ డిగ్రీని బట్టి తప్పని వాళ్లకు కట్టడం, మిగిలిన వాళ్ళకు సర్ది చెప్పుకోవటం ఆమె దినచర్య. ఇప్పుడు అలాగే ఎవడో కొంప మీదకి వచ్చినట్టున్నాడు, బతిమాలుకుంటోంది. భర్త జీతం ఆరేడు వందలకు మించదు. ఇంటి అద్దెలు, పిల్లల చదువులు అన్నీ అందులోనే సర్దాలి. అయినా అప్పో సప్పో చేసి ఏదో ఒక వస్తువు కొంటూనే ఉంటుంది. రోజు గొడవలే.
మరో వాటా ఆవిడ పిల్లాడిని ఎత్తుకుని వీధిలో నిలబడి అన్నం పెడుతోంది. ఏం అలవాట్లో ఏమో ఇలా వీధుల్లో అన్నాలు పెట్టుకోవటం విసుక్కుంది భారతి మనసులో. అది నాలుగేళ్ల లోగిలి. భారతి ఒక్కతి ఒక రెండు గదుల్లో అద్దుకుంటోంది. భారతి వెనక గదుల్లో ఇంటివారుంటారు. భారతి ఒక ప్రైవేటు కంపెనీలో స్టెనోగా పనిచేస్తోంది. స్టవ్ అంటించి బియ్యం పడేసి యువతలకొచ్చింది భారతి. బయట స్కూటర్ ఆపి లోపలికొచ్చాడు బలరాం. ఏమిటి భారతి తయారవ్వలేదేం అని అడిగాడు. దేనికి ప్రశ్నించింది. మనం సినిమాకి వెళ్దాం అనుకున్నాం కదా అన్నాడు. సినిమాకా అంటూ నవ్వింది భారతి. ఈరోజు కాదులేండి, మరొక రోజు వెళ్దాం అంది. నిజానికి నిన్న సినిమాకి వెళ్ళాలనుకుంది. నిన్నంతా ఎదురు చూసినా అతడు రానేలేదు. ఇప్పుడొచ్చి సినిమా సినిమా అంటున్నాడు. ఈరోజు సినిమా ప్రోగ్రాం ఉంటుందని అతను చెప్పందే తనకెలా తెలుస్తుంది? అయినా ఇవి పై పై కబుర్లే గాని అతడు సినిమాకు తీసుకువెళ్ళడని నిన్ననే అర్థమైంది. అతగాడు పైసా ఖర్చు పెట్టడు గాని ప్రేమ కబుర్లు మాత్రం గంటల కొద్దీ విసుగు లేకుండా చెప్తూ ఉంటాడు. తన తాతయ్య చిన్నప్పుడు అంటూ ఉండేవాడు, వినేవాళ్ళు వెధవలైతే ఎన్ని గంటలన్నా బాధేస్తారు చెప్పేవాళ్ళు అని. ఆ విధంగా తను అనిపించుకోదలుచుకోలేదు. అన్నం దింపి టీ పెట్టి అతనికిచ్చింది. అది తాగి సరే రేపు వెళ్దాం రెడీగా ఉండు అంటూ వెళ్ళిపోయాడు బలరాం. బలరాం భారతి ఒకే ఆఫీసులో పనిచేస్తున్నారు. బలరాం సామాన్యంగా ఉన్న కబుర్లు మాత్రం బాగా చెప్తాడు. ఆ కబుర్ల పట్ల ఎవరైనా ఆకర్షితులవుతారు. భారతి కూడా అలాగే అతనంటే అభిమానం పెంచుకుంది. ఏవేమో ఊహించుకుంది. అతను పెద్దగా డబ్బు ఖర్చు పెట్టాడు గనక పొదుపరి అని, అతన్ని పెళ్ళాడితే డబ్బు దుబారా చేయడని, తనకు దేనికి లోటు ఉండదని అనుకుంది. భారతి గారు ఓ వందుంటే సర్దండి, ఈ స్టీల్ సామాన్ల అబ్బాయి తెగ గొడవ పెడుతున్నాడు అంటూ వచ్చింది పక్కింటావిడ. వంద ఉన్నాయో లేవో అంది సాలోచనగా భారతి. కావాలంటే వడ్డీ తీసుకోండి, వంద చాలా అవసరమండి అంది బతిమాలుతూ ఆమె. భారతి అంతా వెతికి వంద రూపాయలు పోగు చేసి, నాకు వడ్డీ వద్దు పాడు వద్దు కానీ రేపు ఫస్ట్కి మీ వారి జీతం రాగానే ఇచ్చేయండి, మా నాన్నగారికి కన్ను ఆపరేషన్ చేయించాలి, అక్కడికి డబ్బు పంపాలి అంది భారతి. అలాగేనంటూ తలూపి వెళ్ళిపోయింది ఆవిడ. ఈ డబ్బులు తిరిగి ఎప్పటికొస్తాయో ఈశ్వరుడికే తెలియాలి. ఏమిటో తను గబాలున లేదు అనలేదు. తనలో ఉండే వీక్నెస్ బహుశా అదేనేమో. ఎందుకనో తను తొందరగా ఏది చూసినా జాలి పడిపోతూ ఉంటుంది. బాగా చీకటి పడింది. తలుపు గడియలేసుకుని భోజనం చేయటానికి కూర్చుంది. ఆ మర్నాడు బలరాం, భారతి ఈరోజు సినిమాకు వెళ్దాము, లేడీస్కి ముందు టిక్కెట్లు ఇస్తున్నారట, నువ్వు వెళ్ళి రెండు టిక్కెట్లు తీసుకుని హాల్ దగ్గర వెయిట్ చెయ్యి, నేను వస్తాను అన్నాడు.
భారతికి వెంటనే అర్థమైపోయింది, ఇతగాడు తన డబ్బుతో టిక్కెట్లు తీస్తే ఆ తర్వాత వచ్చి సినిమా చూసి కావలసినన్ని కబుర్లు చెప్తాడు. మొదటిసారిగా అతనంటే అదోలా అనిపించింది. మనిషికి పొదుపుగా ఉండటం అవసరమే గాని మరీ సరదాగా సినిమాకి కూడా ఖర్చు చేయలేనంతగా ఉంటే భరించడం కష్టం. సరే టిక్కెట్లు తీసుంచుతానులేండి రండి అంటూ వెళ్ళిపోయింది ఆఫీస్ వదలగానే. బలరాం ఆనందపడిపోయాడు టిక్కెట్ల ఖర్చు తప్పిపోయినందుకు. భారతి టిక్కెట్లతో అతను వచ్చేసరికి రెడీగా ఉంది థియేటర్ దగ్గర. ఇద్దరూ లోపలికి వెళ్లారు. సినిమా చూస్తున్నంతసేపు ఏదో ఒకటి వ్యాఖ్యానిస్తూనే ఉన్నాడు. భారతికి చిరాకు అనిపించింది. బయటికి వెళ్ళి టీ తాగుదావా అడిగింది ఇంటర్వెల్లో భారతి. ఇప్పుడు టీ ఏమిటి, ఇంకాసేపట్లో ఇంటికి పోయి అన్నం తింటాం కదా. భోజనానికి రెండు గంటల ముందు కాఫీలు టీలు ఏమి తీసుకోకూడదని డాక్టర్లు చెప్తూ ఉంటే నీకు తెలియదా ఏమిటి అన్నాడు. ఛీ, ఇతను సింగరాజు లింగరాజు అన్నమాట. తను ఎలాగో టిక్కెట్ తీసింది, కనీసం టీ ఖర్చు కూడా ముఖం చూసుకుంటున్నాడు. కాఫీ టీలు తాగకూడదన్న ఆరోగ్య సూత్రం అయితే డ్రింక్స్ తెప్పించవచ్చు కదా, లేదా పాప్కార్న్ కొనొచ్చు, పోనీ చేరి రెండు సమోసాలు తిని మంచినీళ్ళు తాగొచ్చు. ఇప్పించాలి అన్న సరదా ఉంటే ఏదో ఒకటి చేయొచ్చు. ఇతన్ని కట్టుకుంటే చివరికి కడుపు నిండా కూడు కూడా తిననివ్వడేమో అనుకుంది. సినిమా అయ్యాక నేను రిక్షాలో వెళ్ళిపోతాను అంటూ అతనికి చెప్పి వెంటనే రిక్షా మాట్లాడుకుని ఎక్కేసింది. మరొక నెల రోజులు కాలగర్భంలో కలిసిపోయాయి. తెల్లవారితే శ్రావణ శుక్రవారం, వరలక్ష్మి వ్రతం. పెందరాడే ఇంటికొచ్చి ఇల్లు వాకిళ్ళు కడుక్కుని ముగ్గులు వేసి గుమ్మాలకు పసుపు కుంకుమ పెడుతోంది భారతి. స్కూటర్ బయట ఆపి లోపలికొచ్చాడు బలరాం. ఇల్లంతా తెల్లని ముగ్గులతో ఎంతో అందంగా ఉంది. ఏమిటి, రేపు వరలక్ష్మి వ్రతం నువ్వు కూడా చేస్తున్నావా? వ్యంగ్యంగా అడిగాడు బలరాం. ఆ వ్యంగ్యాన్ని వెంటనే గమనించింది భారతి. నువ్వు కూడా అంటే నేను లక్ష్మీదేవి పూజ చేసుకోకూడదనా మీ ఉద్దేశం అంది. అంటే ఇల్లాళ్ళు చేయాల్సిన పనులు పూజలు నీలాంటి ఉద్యోగస్తురాలు చేయటం ఏమిటా అని. ఆ మాటతో మండిపోయింది భారతికి. మూరెడు పసుపు తాడు మూడు ముళ్లతో ఆడది ఇల్లాలవుతుంది, అంతకన్నా మీలాంటి పురుష పొంగవులకు దాసి అవుతుందంటే సరిపోతుంది. పెళ్లి కానంత మాత్రాన పూజలు చేసుకోకూడదన్న నిబంధనలు ఏమీ లేవుగా. పురాణాల్లో కన్నెపిల్లలు నోచే నోములు ఎన్నో ఉన్నాయి, మీకు తెలియదేమో. పెళ్ళైన స్త్రీ మరింత ఆర్భాటంగా చేసుకుంటే నాలాంటి స్త్రీ సింపుల్గా చేసుకుంటుంది. ఉద్యోగాలు చేసి బజార్లంబడ తిరిగినంత మాత్రాన సాంప్రదాయాలని మన సంస్కృతిని విస్మరించాలి, విడిచిపెట్టాలి అన్న రూలేం లేదుగా. అయినా మీకు ఇంకొక విషయం స్పష్టంగా చెప్తున్నాను, ఈ రోజు నుంచి మీరు మా ఇంటికి రాకండి. మీకు నాకు ఆఫీసులో ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడండి. అక్షరం అధికంగా వచ్చినా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. అయినా నన్ను నా వ్యక్తిత్వాన్ని అవమానించడానికి మీరెవరు? మీ స్వభావం మూడు నెలల నుంచి గమనించి గమనించి విసిగిపోయాను.
మీలాంటి లోభిని స్వలాభపరుణ్ణి కట్టుకోలేను. స్త్రీలను చులకనగా చూస్తూ ఏదో గొప్పగా మాట్లాడారనుకుంటూ అవమానకరంగా ప్రవర్తించే మీలాంటి వాడి తోడు నీడ నాకు అక్కర్లేదు. నా బ్రతుకు నేను బ్రతకగలను. ప్లీజ్ గో అవే అంది నిష్కర్షగా. డామిట్, కథ అడ్డం తిరిగింది అనుకుంటూ బయటకు నడిచాడు మిస్టర్ బలరాం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.